V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Medak జిల్లాలో ఉన్న రామాయంపేట మండలం వెంకటాపూర్ సంబంధించిన గ్రామ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పిట్టలవాడలో ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే వీరికి బాహ్య ప్రపంచం తెలియదు, ఎందుకంటే వీరు అడవి ప్రాంతంలో ఉంటారు. కానీ ఎటువంటి సౌకర్యాలు లేకుండా అధికారుల మానిటరింగ్ లేదు. మాకు వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలకు కూడా మేము చాలా దూరంగా ఉన్నాము. డబుల్ బెడ్రూమ్లకు కూడా నోచుకోకుండా ఉన్నాము. ప్రస్తుత పరిస్థితిలో వర్షాలు వస్తే ఎక్కడ ఉండాలి ఏంటి అని చెప్పి ప్రధానంగా వీరు బిక్కు బిక్కుమనుకుంటూ అధికారుల కోసం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు పైకి ఎదగాలని చెప్పి ప్రధానంగా ప్రతి ఒక్క తల్లికి తండ్రికి ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేటువంటి అధికారులు మరి ఎందుకు వస్తలేరు ఏంటి? ఓటేసే సమయంలో ఖచ్చితంగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు వస్తారు తప్ప మాకు ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. అదేవిధంగా మొన్న కురిసిన భారీ వర్షాలకు ఇక్కడికి వచ్చిన అధికారి లేడు. మేము ఎట్లా ఉంటున్నాము ఏంటి, మాకు తినేందుకు తిండి లేదు, మాకున్నటువంటి వస్తువులన్నీ కొట్టుకపోయినాయి, కానీ అధికారులు మాత్రం ఇక్కడికి రావడం లేదని చెప్పి ప్రధానంగా ప్రతి ఒక్క అధికారిని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ డిమాండ్ చేస్తున్న పరిస్థితిని చూస్తుంటే వీరందరినీ చూడొచ్చు, ప్రతి ఒక్కరిని కూడా ఒక బిక్కు బిక్కుమనుకుంటూ ఎవరు వస్తారు మా ఇళ్ళకు ఏంటి అని చెప్పి, అంటే రహదారి కూడా సరిగా లేదు. మనం కూడా ఇప్పుడు ప్రస్తుతం అదే రోడ్డు పొంట మనం వచ్చాము, కానీ మన కారుకు సంబంధించి బయట మార్గంలో పెట్టి నడుచుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడ చూస్తుంటే వీళ్ళందరినీ చూసుకుంటే అందరూ నిరక్షరాస్యులుగా ఉన్నారు, ఎవరు కూడా అక్షరాస్యుగా లేరు. వీళ్ళకు పిల్లలకు సంబంధించి వెంకటాపూర్ కావచ్చు, ఇటు ధర్మారం కావచ్చు, రామాయంపేట కావచ్చు చదువుకుంటున్నారు. ఏదో కష్టపడి మా పిల్లల్ని కూడా ప్రయోజనం చేయాలని చెప్పి ఉద్దేశం కొద్దీ మేము చదివిపిస్తున్నాం. మా జీవన శైలి చూస్తే కంకులు అమ్ముకుంటూ ఇటు పిట్టలు పట్టుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం తప్ప మాకు అధికారుల నుంచి సహకారం లేదు, భరోసా లేదని చెప్పి ప్రధానంగా ఆర్టీవీతో ముక్తకంఠంగా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఒక పిట్టలవాడకు సంబంధించిన పెద్ద మనుషులు అందరూ కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏంది మీ పరిస్థితి, ఏం చెప్తావు?
మా పరిస్థితి సార్, ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేరు. మాకెంతో బాధలున్నా, ఎంతో పరిస్థితులు మాకు ఎంతో కిందికి మీదికైనా మాకు నడిచేందుకు కాళ్ళు ఉడకలేస్తలేవు, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, చిన్న పిల్లల కాడికి వెళ్ళి పడి సస్తున్నా మాకు ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఎంతో బాధ నుంచి అడవిలో పడినాం. ఏ రోడ్ రాదు, ఆటో రాదు, రోడ్ లేదు, మాకు ఇండ్లు లేవు. ఆ దవాఖానకు పోదామన్నా ఏం లేదు సార్. మాకు ఎంత ఇబ్బంది, మాకు ఎంతో బాధాకరంగా ఉన్నది. అధికారులు గెలుస్తుర్రు, ఓట్లు వేయించుకుంటుర్రు, ఎంతో అధికారులు వస్తుర్రు, అప్పుడే వస్తారు, అప్పుడే గెలుస్తారు, సర్పంచ్లు గెలుస్తారు, అధికారులు గెలుస్తారు, ఎమ్మెల్యేలు గెలుస్తారు, అప్పుడే పట్టించుకుంటారు, మళ్ళీ పట్టించుకోరు సార్. మాకు ఇంత ఎంతో భయంకరంగా ఉన్నది ఈడ. మాకు ఇండ్లు లేవు, మాకు తొవ్వ లేదు, మాకు రోడ్డు లేదు, ఆటో రాదు, బస్సు రాదు. ఇక అడవి పక్క పొంటి ఉన్నాం. ఈ are Venkatapur, నా పేరు లలిత. ఈ పిట్టల గూడెం నుంచి నేను మాట్లాడుతున్నాను. అధికారులు ఎవరైనా సరే ఓట్లు అడిగినా కానీ మాత్రం మేము అడవిలో ఎట్లా చస్తున్నామో అట్లే ఉండని. కాకపోతే దయచేసి మాత్రం అధికారులు వచ్చి మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే మొన్న కురిసిన వర్షానికి చూడొచ్చు, అంటే ఎట్లా కొట్టుకపోయిన పరిస్థితి అని తెలుస్తుంది. మరి అంటే ఎట్లా ఉండే మొన్న కురిసిన వర్షానికి?
ఇగో గుడిసెలు సార్, గుడిసెలన్నీ కూలిపోయినాయి. బెక్కు బెక్కు అనుకుంటా అడవిలలో తడిచినాం. గుడిసెలన్నీ కూలిపోయినాయి, గోడలు కూలిపోయినాయి, కాగితాలన్నీ ఎగిరిపోయినాయి. ఈ గుడిసెలు కాగితాలన్నీ ఎగిరిపోతే మొత్తం ఎక్కడో అక్కడ కిందికి మీదికి వర్షాలకు పడుకుంటా లేసుకుంటా పోయినాం, పడుకుంటా లేసుకుంటా పోయినా. మాకు ఇల్లు లేవు. ఏమన్నా జాక్కుందామన్నా మాకు బాధ, ఎంతో బాధాకరంగా. మాకు ఒక హై స్కూల్ ఉన్న సరిపోయా అనిపించింది మాకు. బాధకు ఒక వర్షాలకు జ్వరాలకు ఇట్లా చచ్చినాం వణుక్కుంటా. ముసలోళ్ళు ముడిగోళ్ళు జ్వరాలు బయలుపెట్టి ఎంతో బాధాకరంగా చచ్చినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు ఈ ఊర్లో. ఆ వెంకటాపూర్లో ఎవరు పట్టించుకుంటలేరు. మాకు ఎంతో బాధ, ఎంతో బాధాకరంగా మేము ఎంతో అనుభవిస్తున్నాం. ఎంత బాధాకరంగా అనుభవించినా కానీ ఎవ్వరు వస్తలేరు సార్, మాకు పట్టించుకుంటలేరు సార్. ఈ అడవిలో మాకు రోడ్ లేదు, ఏది లేక మాకు పట్టించుకోలేరు. తినేదా కనీసం ఇళ్ళు కూలిపోయినాయా, గుడిసెలు కూలిపోయినాయా, కనీసం ఇన్ని బియ్యం ఇస్తాము, ఇన్ని బిందెలు ఇస్తాము అన్నాడు గుడక రాలేదు సార్. ఏ అధికారులు రాలేదు, ఎవ్వరు పట్టించుకోలేరు, రాలేరు.
ఓకే, అంటే జిల్లా కలెక్టర్కు ఈ వేదిక ద్వారా ఏం చెప్తారమ్మా? ఎందుకంటే మీ పరిస్థితి చూస్తుంటే దయనీయంగా ఉంది. జిల్లా కలెక్టర్ మెదక్ సంబంధించి ఏం చెప్తావమ్మా చివరగా?
జిల్లా కలెక్టర్కు వాళ్ళకు ఎంతో వందనాలు చెప్తున్నాను. మాకు ఉండేందుకు స్థలము, ఇంత ఇల్లు, మాకింత రోడ్డు, చిన్నపిల్లలకి స్కూలు, మాకు ఎంత అయితే చాలు సార్. మేము ఏది కోరుకుంటలేము. వాళ్ళకు మాకు భూములు ఇర్రి, జాగలు ఇర్రి, మేము బత్తమన్నాడు కాదు. మాకు తలదాచుకునేదానికి ఇండ్లు, మాకు పిల్లలకి స్కూలు, మాకు పోయేదానికి రోడ్డు, ఈ మూడే ముఖ్యం సార్ మాకు. మాకు మూడే ముఖ్యం. మాకు ఏది మా రెక్కలు ఉన్న కాడికి మేము బతాం. కానీ మాకు ఇంత అవస్థతోని లేకపోతే ఒక్కసారి అన్న వాళ్ళు నచ్చి మాకు చంపేస్తే ఇంత బాధాకరంగా ఉండకపోని. మాకు ఎంతో ఎంతో అల్లరిపోతున్నాం. పోదామన్న రోడ్ లేదు, దవాఖానకు పోదామన్న ఏం లేదు సార్. ఎంతో ఇబ్బందితోని పడి ఉండి బాధలు పడుకుంటా, వానల బాధలు పడుకుంటా, కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పుల నుంచి ఎంతో అవస్థ పడుకుంటా నడుస్తున్నాం సార్ మేము. ఎంతో మాకెవరు దిక్కున్నారు సార్ ఈ అడవిలో? మాకెవరు దిక్కు సార్? చెప్పుకుంటే మాకు ఎవరు ఉన్నారు? మాకు ఎక్కడ ఏం దీమలేరు, ఏ అధికారులు దీమలేరు, ఏ కలెక్టర్లు దీమలేరు, ఏ సర్పంచులు లేరు. మాకు ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు మాకు కేర్ చేస్తలేరు సార్. మాకు మా పిల్లలు ఇగో బెక్కు బెక్కు మని కూడా మా పిల్లలు కొట్టుకోపోతురు వానల వరపులల్లా. ఏ జిటపులులు, ఏ పాములు, బూసులు ఎన్నో వస్తున్నాయి. తినేదందుకు తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, కట్టుకున్నామంటే బట్టలు లేదు సార్. మాకు ఇంత ఇబ్బంది అవుతుంది సార్. అంత అధికారులకు కూడా నేను నమస్కారం చేస్తున్నాను, వాళ్ళకి ఎంతో వందనాలు. మాకు అధికారులు మాకు ఇంత సాయం చేసి ఉండేదానికి ఇల్లు, మాకు ఇంత రోడ్డు, చిన్నపిల్లలకి స్కూలు, మాకు ముసలోళ్ళకి ఇంత పింఛని ఇప్పిస్తే అంతా కోరుకుంటున్నాం సార్. మేము ఏది కోరుకుంటలేము, వాళ్ళ దగ్గర ఏం గుంజుకుంటలేము సార్. వాళ్ళకి దయచేసి వాళ్ళకు ఎంతో దండం పెడుతూ మాట్లాడుతున్నాను. వాళ్ళకు దయచేసి మా ఇంత ఆరెంటపుర్లా, నా పేరు లలిత, పిట్టల లలిత, పిట్టలగూడెము.
అంటే ఇది పరిస్థితి ఎవరిని కదిలించినా కూడా ఇబ్బంది ఏర్కొన్న పరిస్థితి ఉంది.
ఇందాక వచ్చి చూడండి.
అంటే ఎందుకంటే ప్రభుత్వ పథకాలు వచ్చే పథకాలు మాకు కూడా వర్తింపజేయాలి, మా పిల్లల భవిష్యత్తు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రధానంగా ఒక ముక్త కంఠంతో కంట తడి పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరొక మహిళ ఉన్నారు, చెప్పండి అమ్మా, అంటే నువ్వేం చెప్తావమ్మా?
ఏం లేదు సార్, మేము 20-30 ఏళ్ళ దగ్గర వస్తున్నాము. మేము 20-30 ఏళ్ళకు వస్తున్నాం. మాకు అడవిలో ఉన్నాము. మాకు చిన్న చిన్న పిల్లలకైనా, మా కడుపుతో ఉన్న డెలివరీకైనా ఈడికి 4 కిలోమీటర్ నడవాలి. నడిచి అంబులెన్స్ ఎక్కి మేము దవాఖానలో పోయి ఇప్పించుకొని రావాలి, చూపెట్టుకొని. ఒక్క టీచర్ అని వచ్చి మరి ఎట్లున్నారా అని కూడా చూడరు. మాకైతే పట్టించుకుంటలేరు. మాకు ఉన్నప్పుడే ఓట్లు వేసేటప్పుడే అంజమ్మ రోడ్డు చూడు ఇప్పుడే అవుతుంది అంటారు. ఒక్కళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఉసుకే మొరమనే భీమున అట్లా కూడా లేదు మాకు. ఇట్లా మొత్తం కాలువలు, నీళ్ళు, మా ఇంటి దగ్గరికి వెళ్ళి అన్ని కాలువలు, చిన్న చిన్న పిల్లలు, ముసలోళ్ళు నీరుడు కూడా చచ్చిపోయారు. ఆటోలు రాక, సూదులు ఇయ్యక, గోళీలు ఇయ్యక అట్లా అయినాం సార్. మాకైతే ఇల్లు లేవు. ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నాం, 20-30 ఏళ్ళు అవుతున్నాయి మేము ఇక్కడ ఉండబట్టి. ఏదో చెట్లు కాయలు కూలీ చేసుకొని బతికేటోళ్ళం. మాకు పెట్టుకుని దాన్ని చచ్చిపోయిన జాగ కూడా లేదు మాకు, పెట్టుకునే బొంద కూడా జాగ కూడా లేదు సార్. మాకు పెట్టుకొని జాగ కూడా ఇస్తలేరు. అగ్గ కుంట్ల పోంటి గక్కడ గక్కడ బొందలు పెట్టుకుంటున్నాం.
అంటే ఈ చిన్నపిల్లల్ని చూస్తుంటే చాలామంది ఉన్నారు, అంగన్వాడీ స్కూల్ కూడా లేని తెలుస్తుంది.
అంగన్వాడీ కాదు సార్, మాకు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి మాకు ఉండాలి.
అంటే
చిన్న పిల్లలకు స్కూల్ చిన్నగా కడితే మా పిల్లలు ఇక్కడ చదువుకుంటామని ఆశ ఉంది. కానీ నడిచి రమ్మంటారు, తొలక రమ్మంటారు. కానీ ఈ వానకు చేయంగా బురద చేయంగా నడుచుడు అయితే లేదు మాకు. జర కొట్టాలి, మొత్తం కొట్టాలి అక్కడికి వెళ్ళి సార్. అట్లా తీసుకుంటూ పోయినా కానీ మాకు ఇది అవుతుంది. అంతే సార్. మాకు ఇల్లు, ఇంత రోడ్డు, మాకు నీళ్ళ ఇట్లా రోడ్డు, ఆటోలు వచ్చేదానికి, పిల్లలన్నా తీసుకోపోయేదానికి, లేకుంటే అంగడి బల్లి స్కూల్ కావాలి సార్ మాకు. ఇంత రోడ్డు కావాలి, ఇంత ఇల్లు. మాకు ఏది లేకుండా పూటకి కైకిలో కూలియో చేసుకొని బతున్నాం. గంతే చాలు సార్, మాకు వందనాలు.
అంటే ఇది పరిస్థితి, కనీస అవసరాలను తీర్చే విధంగా చూడాలని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి అవుతుంది. అంటే మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే ప్రతిరోజు కూడా మీరు ఉంటారు కాబట్టి ఏం చెప్తారమ్మా మీ గూడెం తరపున?
మా గూడెం తరపున మాకు నీళ్ళు లేవు, మాకు గుడిసెలు అన్నీ మొత్తం వర్షానికి మొత్తం కూలిపోయినాయి.
కాగితాలు టాపర్ తేవాలంటే ఒక్కొక్కటి 3000 పెట్టి తీసుకురావాలి. మా దగ్గర డబ్బులు లేవు, ఏమి లేవు. తినేదానికే మాకు తిండికి మాకు గతి లేదంటే ఒక వ్యవసాయం లేదు, దున్నుకుందామంటే ఒక వ్యవసాయం లేదు, ఏది లేదు. దున్నుకొని ఇంత చేసుకుందామంటే మాకు తిండికి మా కడుపు నింపుకుందామంటే ఏది లేదు. ఎవరేం ఆదాయం మాకు ఇస్తలేదు. ఓట్లు వేయించుకుంటారు కానీ ఏమి ఇస్తలేరు మాకు. ఇగో ఇండ్లు కట్టిస్తామంటారు, ఇండ్లు కట్టిస్తలేరు మాకు. అచ్చనికి రోడ్డు ప్రెగ్నెంట్ ఉంటారు పిల్లలు, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తీసుకుపోతే అంబులెన్స్ వీడికెళ్ళి 4 కిలోమీటర్లు తీసుకుపోవాలంటే నొప్పుల మంచిగా ఎట్లా తీసుకుపోవాలి మేము? వాళ్ళు వస్తలేరు. మేము ఇట్లా అడవిలో ఎన్ని రోజులన్నీ ఉండాలి మేము? మరి మరి ఏనన్నా ఈ అడవిలోకి వెళ్ళి తీసి ఏటన్నా ఇండ్లు కట్టిస్తే అటన్నా ఉంటాం మేము. చిన్న పిల్లలను మేము తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తాం మేము? పెద్ద వర్షమే కొడుతుంది, అప్పుడు పిల్లలకి ఏమైనా ఆపద వస్తుంది, ఎట్లా తీసుకొని వెళ్ళాలి మేము? ఆ బురదలకి వెళ్ళి వెళ్ళరాదు, ఏం రాకు, బండ్లు గుడికెళ్ళలేదు. నిన్న మా కొడుకు పోయిండు, మా అయితే మా బురదలో ఆయన కాలు తట్టి ఆయన మా బండి మీదకి వెళ్ళి కింద పడ్డాడు. మేము వాళ్ళకి చెప్పుకోవాలి పరిస్థితి. వస్తారు ఇట్లా వస్తారు, ఇట్లా కట్టిస్తాము చేస్తాము అని అంటారు కానీ మరి కట్టియరు చేయరు, ఏం లేక అడవిల్ని బట్టి సస్తాము. పాము అనక భూష అనక తిరిగితే మా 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 మాది కురాకురి జయకురి కాళ్ళ నొప్పులతోని మేము సారు కాళ్ళ నొప్పులతోని మస్తు ఇబ్బంది పడుతున్నాం. ఈడ ఇబ్బంది పడుతుంది కానీ మాకెవరు పట్టించలేవు. మా నొప్పుల గొల్లి వేసుకుందామని తెచ్చుకుంటానికి పోమని కానీ మాకు అవసరం అవుతుందా సారు? మాకు కాళ్ళ నొప్పుల నుంచి బాగా గుంజుతుంది, అవస్థ బాగుంది. మాకు ఇండ్లు కావాలి, ఎక్కడన్నా ఈ అడవిలో కట్టి ఎక్కున్నా కానీ ఏ తలం చూసైనా మాకు కట్టి అయినా అక్కడ మంచిగా ఉంటాం మేము.
ఓకే, అంటే చివరగా కలెక్టర్ గారికి మీరు ఏం విజ్ఞప్తి, ఇటువంటి పరిస్థితి చూస్తున్నాం, అందరినీ కూడా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి జిల్లా కలెక్టర్కు ఈ యొక్క పిట్టలగూడెం నుంచి ఏం చెప్తావమ్మా?
ఇగో పిట్టల గురం నుంచి కలెక్టర్ గారికి నమస్కారం. నేను చెప్తున్నాను, వచ్చి మాకు ఏదన్నా సాయం కలిగితే బాగా మేము కూడా యాద్ చేసుకుంటాం సార్ను. బాగా విధంగా బాగా అది చేస్తే మాకు ఇట్లా చేసిండు సార్ అని మాకు నమ్మకం కూడా కలుగుతుంది. ఇప్పుడు నువ్వు ఇట్లా చేయకపోతే ఇట్లా మేము ఇన్నే ఉన్నాం అనుకో, ఇట్లా ఇక ఇంతవరకే అని అనుకుంటాం మేము.
అంటే ఇది పరిస్థితి. మీరు చెప్పండి. అంటే చూస్తున్నాం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. పచ్చి బాలింత కూడా అంటే తన చిన్న పాపతో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తున్నారమ్మా?
నడుచుకుంటూనే వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
బోలి విడియం బోలి.
నొప్పులతోని నడుచుకుంటూ ఇక్కడ నుంచి అక్కడ రోడ్ దాకా వెళ్ళాలి. ఎవరు రారు ఇక్కడికి. చాలా కష్టం అయిపోతుంది మాకు.
మీరు చెప్పండి. అంటే చూస్తున్నాం మీకు సంబంధించిన వారే మీ కుటుంబ సభ్యులే కాబట్టి చాలా సమస్యలు ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది కాబట్టి అంటే ఎందుకు అధికారులు మరి నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఏం చెప్తారు అధికారులకు?
నమస్కారం సార్, నా పేరు పిట్టల రాజశేఖరు. మేము ఈ గూడెంలో ఉంటున్నాం కానీ ఓట్లకైతే మేము గుర్తుకొస్తాం. మామూలుగా ఓట్లు అయిపోయిన తర్వాత మేము గుర్తుకు రాం. మేము మనుషులు కాం అంటే మేము ఇక్కడ జీవిస్తున్నాం కదా, ఆది మానవులతో సమానం. మాకు అధికారం లేకుండా ఒక గూడెంలో ఉంటున్నాం మేము. ఎందుకు మాకు బతుకు తీరు లేదా సార్? మమ్మల్ని కూడా జాలిదయ చూపించండి. మీరు జాలిదయ చూపిస్తే మేము ఏదో ఉన్నోళ్ళు ఉన్నో అంత లేకుండా సరే ఎంతో అంతో మాకు సాయం చేస్తే మీకు మీ ఎప్పుడో మీకు రుణపడి ఉంటాం. మీరు జిల్లా కలెక్టర్ మీరు మమ్మల్ని పట్టించుకుంటారని మిమ్మల్ని కోరుతున్నాం సార్. మీరు ఎక్కడ ఉన్నా సరే మీరు మా వద్దకు వచ్చి మీరు మమ్మల్ని చూడాలి, మా బాధ ఏంటో పట్టించాలి. నలుగురు ఒక 4 రోజులు మీరు కూడా ఉండి చూడండి. మేము ఓట్లు వేస్తాం, ఓట్లు వేసిన తర్వాతనే మీరు వెళ్ళి బయట ఎంజాయ్ చేస్తారు. మాకు ఇక్కడ పట్టించుకునే దిక్కు దిశాణం ఏం లేదు. వరద బాధల్లో గూడాలు, మనుషులు, ప్రెగ్నెన్సీ వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే చిందరబెందర, కంటి నుంచి కంటి నీళ్ళు కునుకులేదు. ఆ ఏమవుతుందో ఏంటి, ఇక్కడ ప్రజలు ఏమవుతున్నారు? ఓట్లకైతే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు పెద్ద పెద్ద సవారీ బైకులు వేసుకొని. కానీ ఓట్లు అయిపోయాక ఇంకా మీరెవరో నేనెవరు, అది మొగుడు పిల్లలాగా కొట్టుకుంటున్నారు. రాజకీయ నాయకులు మాత్రం మారుతారు, నువ్వు నేను నువ్వు నేను అనుకుంటూ. తర్వాత ఓట్లు అయిపోయాక ఇంకా మేము ఇక్కడ అదిగో మూల మూల ముసుగులు వేసుకొని ఇంకా అయిపోయేది. ఈ గూడెంలో మేము ఎట్ట బతికేది కూడా మాకు అర్థం కావట్లేదు.
ఓకే, అంటే ఇది పరిస్థితి, తన బాధను కూడా చెప్పుకున్న పరిస్థితి. అమ్మా చెప్పండి, అంటే ఇవన్నీ చూస్తున్నారు, అంటే ఇది పరిస్థితి, వీరికి సంబంధించి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నారు. అమ్మా మీరు చెప్పండి, ఏం చెప్తారమ్మా ఈ విషయంలో?
మా చిన్న పిల్లలకు ఒక స్కూల్ కావాలి. ఇంకా ఏడో క్లాసులో ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది నడుచుకుంటూ పోయే వరకు. వాళ్ళకు ఇబ్బంది కాకుండా ఒక మంచి స్కూల్ కావాలని కోరుకుంటున్నాను. చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూల్ కావాలని కోరుకుంటున్నాము. మాకు నడచటానికి ఒక మంచి స్థలం, రోడ్డు కావాలి, ఒక ఇల్లు రావాలని మేము కోరుకుంటున్నాము. ఇవే మేము చెప్పబోయే మాటలు.
అంటే మీరు చెప్పండి అమ్మా, అంటే మీకు సంబంధించిన కూడా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీరేం చెప్తారమ్మా?
మేమేం లేదు, మా పిల్లలు కూడా స్కూల్లో పోతుంటే మధ్యలో నుంచి పోతున్నా కానీ వాళ్ళు తిడుతురు బాగా, ఇక్కడ నుంచి రావద్దు మా జాగా అని బాగా తిడుతురు. ఇక్కడ నుంచి పోదామంటే స్కూల్కు మా పిల్లలు అయితే నెలల కొద్దీ ఇంట్లోనే ఉంటారు. వర్షం ఎన్ని రోజులు పడుతుందో అన్ని రోజులు ఇంట్లోనే ఉంటారు. ఇక్కడ నుంచి పోదామంటే మొత్తం బురదతోటి నడవరాదు, జారి పడుతురు పిల్లలు. మాకు ఇంత రోడ్డు కాలే, మాకు ఇల్లు కాలే, అంతే.
ఓకే, అంటే పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మన గూడెం బాగుండాలని చెప్పి ప్రధానంగా కోరుకుంటారమ్మా. మీరు కూడా అధికారులకు ఏం విజ్ఞప్తి చేస్తారమ్మా?
ముసలోళ్ళకు పోదామన్న బాగా ఇబ్బంది అవుతుంది సారు.
నేను పిట్టెల చంద్రకళ మాట్లాడుతున్నాను. ముసలోళ్ళకి ఎంత బాధ అయితే మేము ఎత్తుకుపోవాలని కూడా చేతన అవుతలేదు. మాకు రోడ్ లేదు, అంబులెన్స్ కూడా వస్తలేదు, బండ్లు వస్తలేవు. మేము వీడికి వెళ్ళి మేము 4 కిలోమీటర్లు ఆడికైనా ఎత్తుకుపోవాలి, బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఎట్లయినా మాకు సహకారం చేయాలి సారు. మాకు ఎట్లయినా మాకు గుడిసెలు లేవు, మాకు రోడ్ లేదు, ఎట్లా బతకాలి? మాకు నీళ్ళు లేవు, తావు లేదు. ఉందామంటే ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి? ఎట్లయినా మీ సహకారం కావాలి సారు. అయ్యో మా చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పోరగాళ్ళకు బురదలలో ఎట్లా పోవాలి? మేము బురదలకి పోవాలని కష్టమవుతుంది. వాళ్ళు పంపి పంపిన సార్లు అంటున్నారు, కానీ ఒక్కసారైనా ఒక టీచర్ వస్తలేదు, ఒక సార్ వస్తలేడు. చిన్న పిల్లల బతుకు ఎట్లా, మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా ఉండాలి? కట్టు బట్ట కూడా లేదు. వాన పడుతుంది, మాకు వానలు ఎట్లా ఉండాలి? గుడిసెలన్నీ చూస్తే కాలువలన్నీ మొత్తం కొట్టుకోపోయినాయి, కాలువలు కొట్టుకోపోయినాయి, గుడిసె లేవు, మాకు ఏది లేదు. మేము ఎట్లా బతకాలి? మాకు కట్టు బట్ట కూడా లేదు, తిన్నామా తిండి లేదు, మేము ఎట్లా బతకాలి సారు? మాకు ఏదైనా మాకు సహకారం చేయాలి, ఇల్లు రావాలి, గుడిసె రావాలి, ఈ స్కూలు కట్టియాలి. మాకు ఎట్లయినా మా సంబంధం ఎట్లయినా చేయాలి సారు. మీకు నమస్కారం. కానీ ఏదైనా ఈ ముసలోళ్ళకు చూడాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చిన్న పోరగాళ్ళు ఉన్నారు, డబ్బు లేదు చేతిలో చూద్దామంటే అడవిలో ఏమని బతకాలి, మేము ఏం తీసుకురావాలి? ఏదో పండ్లు కాయలు అమ్ముకుంటా మేము బతుకుదాం. కానీ ఇంత కూడా మాకు అధికారం మాకు ఏది చూస్తలేరు. ఈ వెంకటాపురం ఆర్ వెంకటాపురం కానీ ఏది మాకు ఇంత సహకారం చేస్తలేరు. ఎంత అయినా కానీ ఓట్ల గురించి వస్తుర్రు, ఓట్లు వేపించుకుంటుర్రు, సాదేపు ఒక్కటేసారి వస్తారు, తర్వాత ఎవ్వరు మా దూరం కానీ కూడా వస్తలేరు, దగ్గర కూడా వస్తలేరు సారు.
ఇది పరిస్థితి. అంటే ఆర్ వెంకటాపూర్కి సంబంధించి పిట్టలవాడలో దయనీయమైన పరిస్థితి. ఎందుకంటే ఓటింగ్ పరిస్థితుల్లో మాత్రమే మా యొక్క తండాకు వస్తున్నారు, మా పిట్టలవాడకు వస్తున్నారు తప్ప మిగతా సమయంలో రావడం లేదు అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఓటింగ్ సమయంలో ఎట్లయితే ప్రగల్భాలు పలుకుతున్నారో మా యొక్క పిట్టలవాడకు వచ్చి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు కూడా మాకు వర్తించాలి, మా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలని చెప్పి ప్రధానంగా ఈ యొక్క పిట్టలవాడకు సంబంధించిన అందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆర్టీవీ ద్వారా ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఈ యొక్క పిట్టలవాడను సందర్శించి ఖచ్చితంగా వీరికి ఉన్న సమస్యలను తీర్చే విధంగా ఆర్టీవీ ఎప్పుడూ ముందుకెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా వీరి సమస్యలు తొందరగానే పరిష్కార దిశగా చూస్తుందని చెప్పి ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎలోర్తో మహేష్, RTV Medak జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.